హాయ్ గైస్, నేను ఆన్లైన్లో స్పిన్ mop ఆర్డర్ పెట్టాను. ఇది ఎలా వచ్చింది, ఎలా వర్క్ అవుతుందో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను, చూడండి.
ఈ స్పిన్ మాప్తో క్లీనింగ్ కొంచెం ఈజీ అవుతుందని ఇది ఆర్డర్ పెట్టాను నేను. ఇవి వచ్చేసి హ్యాండిల్ రాడ్. అలాగే లోపల ఏమేమి వచ్చాయో చూద్దాం.
ఫస్ట్ ఇది వచ్చేసి మాఫ్ అండి. ఇది మైక్రో ఫైబర్ మాఫ్. మనకి ఎక్స్ట్రాగా ఇంకొకటి కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసి డిస్క్ అండి. ఇది వచ్చేసి హ్యాండిల్ అండి, బకెట్ని లాగడానికి.
క్లీనింగ్ లిక్విడ్ వేసుకోవడానికి బాటిల్.
చూడండి, ఇవైతే వచ్చాయి. సో ఇప్పుడు వీటిని సెట్ చేసి మీకు డెమో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ వచ్చేసి మాప్ని డిస్క్ సెట్ చేసుకోవాలి. అలాగే రాడ్స్ కూడా సెట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఈ క్లిప్ ఉన్న రాడ్ని సెట్ చేసుకోవాలి.
అలాగే కింద రెండోది సెట్ చేసుకోవాలి.
ఈ mop వచ్చేసి మనకి రొటేట్ అవుతుందండి, మనకి ఎటు కావాలంటే అటు. మనకి ఈ టబ్ని ఒక గదిలో నుంచి ఇంకో గదిలోకి లాక్కోవడానికి హ్యాండిల్ ఇచ్చారండి.
ఈ టబ్కి కింద వీల్స్ ఉన్నాయి. సో ఈ హ్యాండిల్తో చాలా ఈజీగా మూవ్ అవుతుంది.
చూడండి.
అలాగే కింద వేస్ట్ వాటర్ బయటికి పంపించడానికి ఇక్కడైతే ఒక హోల్ కూడా ఉంది.
మనకు ఒక బాటిల్ ఇచ్చారు కదా, ఇందులో క్లీనింగ్ లిక్విడ్ వేసుకొని మనకి కావాల్సినప్పుడు ఈ టబ్లోకి ఈ లిక్విడ్ని ప్రెస్ చేసుకోవడమేనండి. ఈ టబ్లో అయితే ఇక్కడ వాటర్ పోసుకొని ఈ మాప్ని ఇందులో పెట్టుకోవాలి. తర్వాత ఈ స్పిన్లో పెట్టేసి ఈ క్లిప్ని అన్లాక్ చేయాలి. అప్పుడు ఇలా ప్రెస్ చేస్తే ఇది స్పిన్ అవుతుంది. అప్పుడు ఈ mop ఈ వాటర్ని మొత్తం పిండేస్తుంది. తర్వాత ఈ క్లిప్ని మళ్ళీ లాక్ చేయాలి. ఇప్పుడు వాటర్ పోసి క్లీన్ చేసి చూపిస్తాను, చూడండి.
మనం డైరెక్ట్గా ట్యాప్ కింద ఈ టబ్ని పెట్టి ఫిల్ చేసుకోవచ్చు.
అలాగే ఇందులో క్లీనింగ్ లిక్విడ్ ఏదైనా వేసుకోండి. వాటర్ వచ్చేసి ఈ బాస్కెట్ కంటే ఎక్కువ పోయకూడదండి. ఎక్కువ పోస్తే మనకి స్పిన్ అవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. ఫస్ట్ వచ్చేసి ఈ మాప్ని వాటర్లో డిప్ చేయాలి.
నెక్స్ట్ ఇందులో పెట్టి ఈ క్లిప్ని అన్లాక్ చేసి ఇలా ప్రెస్ చేస్తే స్పిన్ అవుతుంది.
అప్పుడు ఇదే వాటర్ మొత్తం పిండేస్తుంది. ఈ స్పిన్ mop వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఈ mop ని చేత్తో పిండనవసరం లేదు, ఇలా స్పిన్ చేస్తే చాలు, వాటర్ మొత్తం అదే పిండేస్తుంది. దీనివల్ల మనకి కొంచెం టైం సేవ్ అవుతుంది, వర్క్ కూడా ఈజీ అవుతుంది. కొంచెం పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి ఇది. ఈ రిఫిల్ వచ్చేసి మైక్రో ఫైబర్ రిఫిల్. ఇది వాటర్ని బాగా అబ్జర్వ్ చేస్తుందండి. ఈ టైప్ స్పిన్ మాప్లు ఆన్లైన్లో 600 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. నేను తీసుకుందైతే 1000 రూపీస్ అండి. మీకు ఈ టైప్ స్పిన్ mop యూజ్ అవుతుందనుకుంటే ఆన్లైన్లో వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. నేనైతే ఇది అమెజాన్లో తీసుకున్నాను. ఇందులో డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ కంపెనీస్ కూడా ఉన్నాయి. మీరు ఈ రాడ్ హైట్ని కూడా ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. లాస్ట్లో ఈ కింద ఈ బటన్ ఓపెన్ చేస్తే వేస్ట్ వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.